హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఏమేమి నియమాలు పాటించాలో అని నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ నెల 25వ తేదీ నుండి మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ మాసంలో మనకి 5 శుక్రవారాలు వచ్చాయి. మనం శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే ఇంటినంతటినీ కూడా బూజులు లేకుండా శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. ఇల్లునంతటినీ కూడా దులుపుకొని అంతటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. చక్కగా దేవుడి పటాలన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని గంధం, పసుపు, కుంకుమలతో అలంకరణ చేసుకుని పూజా గది ఎక్కడైతే మనం పూజ చేసుకుంటున్నామో ఆ ప్రదేశంలో కూడా శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా ఈ శ్రావణ మాసం మనకి పూజ అనేది రెండో శుక్రవారం చేసుకుంటే మంచిదండి. అమ్మవారికి చారుమతీ దేవి చెప్పింది పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం, అంటే మనకి ఈ మాసంలో అది మూడో శుక్రవారం అయింది. ఎందుకంటే మొదటి శుక్రవారం మాసం అనేది మొదటి శుక్రవారంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి మూడో శుక్రవారం పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అయింది. ఆ రోజు కుదిరిన వాళ్ళందరూ కూడా ఆ రోజే పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకరోజు ఆ రోజు కుదరని వాళ్ళు, నెలసరి సమస్యలు కానీ ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఆ రోజు చేసుకోలేని వాళ్ళు ముందుగా వచ్చే శుక్రవారాలు రెండిట్లో ఏ రోజు చేసుకున్నా కూడా మంచిది. ఈ మూడు కూడా కుదరని వాళ్ళు తర్వాత వచ్చే శుక్రవారాలు చేసుకున్నా కూడా పర్వాలేదు. మొదటి ప్రాధాన్యత అయితే మూడవ శుక్రవారం, అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే ఈ మాసంలో వచ్చే మూడో శుక్రవారం, లేకపోతే మొదటి 2 శుక్రవారాలు. అదేవిధంగా మనం పూజ అనేది ఆ రోజు ఏ విధంగా చేసుకోవాలి అంటే మనకి ఇంటికి ఈశాన్య మూలలో చక్కగా పసుపు నీళ్ళతో కానీ గోమయం కానీ దొరికితే దానితో ఆ ప్రదేశాన్ని నీట్గా శుభ్రం చేసుకుని అక్కడ మనం పసుపు, కుంకుమ, అదేవిధంగా బియ్య పిండితో చక్కగా పద్మ ముగ్గుని ఏర్పాటు చేసుకుని అక్కడ ఒక పీటని ఏర్పాటు చేసుకుని ఆ పీట పైన ఎర్ర బ్లౌజ్ పీస్ ఉంటే ఆ రోజు వెయ్యండి, లేకపోతే నలుపు బ్లూ కాకుండా ఏ రంగు అయినా బ్లౌజ్ పీస్ ఉంటే ఆ బ్లౌజ్ పీసు ఆ పీట మీద వేసి 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ అంతకుమించి ఎంతైనా కూడా మనం బియ్యాన్ని పోసి దాని మీద అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేయాలి. కలసం అంటే వెండి చెంబు కానీ, రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, మూడిట్లో ఏదైనా చెంబుని తీసుకుని అందులోకి పరిశుభ్రమైన జలాన్ని పోసుకుని అందులోకి కొంచెం గంగాజలం ఉంటే గంగాజలాన్ని కూడా పోసుకుని పసుపు, కుంకుమ, అదేవిధంగా అక్షంతలు, కొంచెం గంధం, ఒక పువ్వు, ఒక రూపాయి నాణం, లేకపోతే బంగారు నాణం ఉంటే బంగారు నాణం, ఇవన్నీ కూడా అందులో వేసుకుని కొబ్బరికాయకి జాకెట్ ముక్కను పెట్టి అమ్మవారిని కలశంలోకి ఆహ్వానం చేయాలి అన్నమాట. ఈ విధంగా మనం కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం పూజ చేసుకునే ఆ పీట మీదే వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా లక్ష్మీదేవి చిత్రపటాలు కూడా పెట్టుకుని తప్పనిసరిగా పూజ అనేది చేసుకోవాలి. కలసం ఆనమాయ లేని వాళ్ళు అమ్మవారి చిత్రపటాన్ని కానీ, లేకపోతే అమ్మవారి రూపును కానీ, అదేవిధంగా అమ్మవారి ప్రతిమ కానీ ఏది ఉంటే అది పెట్టుకుని అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజు ఉదయాన్నే నిద్ర కొంచెం తొందరగానే లెగిసి ఇంటిని అంతటినీ కూడా శుభ్రం చేసుకుని గడపని పసుపు, కుంకుమ, అదేవిధంగా పిండితో ముగ్గు అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా ఆ రోజు మాత్రం గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలా కుదరని వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కుదరదు కాబట్టి చాక్ పీస్తో అయినా పెట్టుకోండి. అదేవిధంగా గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరణ చేసుకుని వీలైన వాళ్ళు పూలు కూడా అలంకరణ చేసుకుంటే మంచిది. మీ వీలుని బట్టి వేసుకోండి. అయితే మామిడాకులు మాత్రం తప్పకుండా ఆ రోజు కట్టుకోండి. అదేవిధంగా పూజ ఎక్కడైతే చేసుకుంటున్నామో అక్కడ కూడా 2 మామిడాకులు పెట్టుకుని పూజ అనేది చేసుకోవాలి. కలసాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు అందులోకి ఒక మామిడి కొమ్మని కానీ, లేకపోతే 3 తమలపాకులు కానీ వేసుకుని కలసాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఆ రోజు నైవేద్యాలకు వస్తే మనం కుదిరిన వాళ్ళు బూరి, గారి, పరమాన్నం అంటే బెల్లంతో చేసి ఆవు పాలు వేసి రైస్తో చేస్తాం కదా బెల్లం పరమాన్నం, క్షీరాన్నం, దాన్ని అమ్మవారికి చాలా ఇష్టమైందనమాట. అది తప్పనిసరిగా కుదిరిన వాళ్ళు చేసుకోండి. అదేవిధంగా మిగిలిన ప్రసాదాలన్నీ కూడా మన ఇష్టం అన్నమాట, ఏవి కుదిరితే అవి. చలిమిడి, పానకం, వడపప్పు అయితే తప్పనిసరిగా ఉండాలి. మిగతా ప్రసాదాలన్నీ మన వీలును బట్టి చేసుకోవడం. ఇవి కూడా చేయలేని వాళ్ళు చక్కగా మనం పళ్ళు కొబ్బరికాయతో కూడా అమ్మవారికి పూజ చేసుకుని ప్రసాదంగా ఇవి కూడా సమర్పించవచ్చు. కనీసం పానకం, వడపప్పు, చలిమిడి అయినా పెట్టుకుంటే చలవ అన్నమాట, చాలా మంచిది. అదేవిధంగా ఆవు పాలతో చేసిన, ఆవు పెరుగుతో చేసిన పెరుగన్నాన్ని కూడా మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నైవేద్యాలు అనేవి మన ఇష్టం, మన వీలుని బట్టి ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఆ రోజు 9 పోగులు గల ఒక తోరాన్ని కూడా రెడీ చేసుకోవాలి. 2 9 పోగులు దారం తీసుకుని మనకి తోరానికి ఎంత సరిపోతుందో అంత దారం, దానికి చక్కగా పసుపు అనేది రాసేసుకుని మొత్తం 9 ముళ్ళు వేసుకుని 9 పూలు కూడా దానికి ఆ ముడిలో వేసి, పువ్వులు లేని వాళ్ళు ఆకునైనా వేసి తోరాన్ని రెడీ చేసుకోవాలి. అది అమ్మవారి పూజలో పూజ చేసుకునేటప్పుడు తోరానికి కూడా పూజ చేసుకుని ఒకటి అమ్మవారికి అలంకరణ చేసి ఒకటి మనం అలంకరణ చేసుకోవాలి. రూపు ఆనమాయి ఉన్న వాళ్ళు రూపు కట్టుకోవాలి ఆ రోజు. అదేవిధంగా కొత్తది ఉంటే అమ్మవారికి కూడా రూపు అనేది వేస్తే కూడా చాలా మంచిది. మనం ఏవైనా కూడా కొత్త బంగారం కానీ వెండి వస్తువులు కానీ కొనుక్కుంటే ఆ రోజు వాటిని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా శ్రావణ మాసం పూజ అనేది మనం చేసుకోవాలి. శ్రావణ మాసం పూజ వీడియో అని మనకి యూట్యూబ్లో కొడితే అయ్యవారు చెప్తారు. చెప్పిన విధంగా మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఆ రోజు పూజలో అమ్మవారికి ఇష్టమైనవి స్తోత్ర పారాయణ కూడా చాలా ఇష్టం. అమ్మవారికి అష్టోత్తరం కానీ అష్టోత్తర శతనామావళిని కుంకుమతో పూజ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా కనకధార స్తోత్రం కానీ మహాలక్ష్మి అష్టకం కానీ ఏవి కుదిరితే అవి. వీటితో పాటు మనం వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి కూడా ఏవో ఒకటి గోవిందనామాలు కానీ విష్ణుమూర్తికి కృష్ణుడికి సంబంధించిన ఏవే స్తోత్రాలు కుదిరితే ఆ స్తోత్రాలు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఆ రోజు ఒక 5గురికి కానీ 9 మందికి కానీ ముగ్గురికి కానీ ఎంతమందికి కుదిరితే ఒకళ్ళకి కానీ తాంబూలం ఇస్తే కూడా చాలా మంచిది. ఈ తాంబూలంలో తప్పనిసరిగా 3 తమలపాకులు, 2 వక్క, 2 అరటిపళ్ళు, కొన్ని శనగలు, ఒక బ్లౌజ్ పీసు, కొన్ని 2 కానీ 4 కానీ 6 కానీ గాజులు మన వీలును బట్టి మన శక్తి కొలది ఈ విధంగా మనం తాంబూలం అనేది ఇచ్చుకుంటే చాలా మంచిది.
అదేవిధంగా ఒకళ్ళకైనా బూర్లు మనం బూర్లు ప్రసాదంగా చేస్తే కొన్ని బూర్లను కూడా వాయనంగా ఇస్తే కూడా చాలా మంచిది. అమ్మవారికి శనగలు, అదేవిధంగా శనగపప్పుతో చేసిన బూరి కూడా చాలా ఇష్టం. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. అదేవిధంగా ఆ రోజు మనం కలసాన్ని పూజ చేసుకున్న రోజు కదపకూడదండి. ఆ రోజు సాయంత్రం కూడా మనం ఏ విధంగా మార్నింగ్ చేసుకున్నామో అదేవిధంగా చక్కగా స్నానం చేసి సాయంత్రం కూడా అమ్మవారి దగ్గర దీపం పెట్టి మనకి ఏమన్నా నైవేద్యం కుదిరితే ఆ రోజు నైవేద్యాన్ని సమర్పించండి. ఏవి కుదరకపోతే పళ్ళు కానీ కొబ్బరికాయ కానీ సమర్పించి తర్వాత రోజు కలసాన్ని కదుపుకోవాలి. 3 రోజులు ఉంచుకుంటే కూడా చాలా మంచిది. అంటే ఆదివారం కలసాన్ని ఎప్పుడు కదిపినా కూడా మనం ఆ రోజు కూడా చక్కగా పూజ చేసి అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పాలి. ఉద్వాసన చెప్పడానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదువుకుని ఉద్వాసన అనేది చెప్పాలి. మనం పూజ చేసుకున్న తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే ఉద్వాసన అనేది మనం చెప్పాలండి. బియ్యాన్ని మనం ఆ బియ్యాన్ని బియ్యం కలసానికి ఉపయోగించిన కొబ్బరికాయని కూడా మనం ఏదన్నా ప్రసాదంగా వండుకుని అంటే స్వీట్ కింద చేసి ఎవరికైనా పంచిపెట్టచ్చు, లేకపోతే మనమైనా తినచ్చు. బియ్యాన్ని మాత్రం ఏదైనా బ్రాహ్మణులకి తాంబూలం పెట్టి ఇస్తే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు ప్రసాదంగా చేసుకోండి. అదేవిధంగా ఈ శుక్రవారాల్లో ఏ శుక్రవారం కుదిరినా కూడా ఏదో ఒక శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళి చక్కగా అమ్మవారికి బట్టల్ని కానీ రైకుల ముక్క కానీ తాంబూలం పెట్టి కుంకుమ పూజ చేయించుకుంటే కూడా చాలా మంచిది. వీలైన వాళ్ళు ఆ విధంగా కూడా చేసుకోండి. ఈ విధంగా శ్రావణ మాసం అంతా కూడా మనం ఇలా శ్రావణ శుక్రవారం ఒక రోజు చేసుకుని శ్రావణ మాసం అంతా కూడా ఆ రోజు ఉదయాన్నే కుదిరిన వాళ్ళు పొద్దున్నే లెగిచి చక్కగా పొద్దున్న సాయంత్రం కూడా దీపం పెట్టుకుంటే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు మనం కొంచెం పదిన వాళ్ళు మాత్రం శ్రావణ మాసం అంతా కూడా శుక్రవారాలు ప్రతిరోజు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు తెలిసిన కొన్ని విషయాలను ఈ వీడియోలో మీకు షేర్ చేశాను. ఇందులో ఏమన్నా తప్పులుంటే కనుక మన్నించండి. అదేవిధంగా పూజ అనేది ఈ విధంగా చేయాలి అని ఏమీ లేదు. మనకి ఏ విధంగా మనకి ఏం వీలైతే అవి చేసుకుంటే మంచిదనమాట. ఇక్కడ భక్తి అనేది ప్రధానం. అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో కొలచాము అన్నదే ప్రధానం, కానీ మనం ఏమేం పెట్టాము, ఎంత ఆర్భాటంగా చేసాము అనేది ముఖ్యం కాదు.
ఎంత భక్తితో పూజ చేశామనేది ముఖ్యమండి. అదేవిధంగా మనం ఇతరులతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము అనేది కూడా చాలా ముఖ్యము. పూజలన్నీ చేసేసి ఇతరుల గురించి ఓ చెప్పేసుకున్న మనకి ఆ పూజలు ఏవి కూడా మనకి ఫలించవు. అదేవిధంగా పూజలు చేసేసినంత మాత్రాన ఐశ్వర్యం వచ్చేస్తుందని కూడా అనుకోకూడదు. అంటే ఐశ్వర్యం అంటే ఓన్లీ డబ్బు అనే కాదండి. మంచి భర్త, మంచి పిల్లలు, మంచి అత్తామామలు, మంచి తల్లిదండ్రులు, ఇవన్నీ కూడా మనకి ఐశ్వర్యాలే అన్నమాట. ఐశ్వర్యం అంటే అందరూ కూడా డబ్బు అనే అనుకుంటూ ఉంటారు. డబ్బు ఉన్నా కూడా ప్రశాంతంగా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవి డబ్బుతోనే అన్నీ వచ్చేవండి. డబ్బు ముఖ్యము, అది ఎంతవరకు ముఖ్యమో అంతవరకే అన్నమాట. డబ్బు మనం తినడానికి, ఉండడానికి, కొనుక్కోవడానికి సరిపడినంత ఉంటే అది మనకి ఐశ్వర్యమే అన్నమాట. అవి కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని చూసి మనం దేవుడు మనకి ఏమిచ్చాడు అనేది మనం